నమస్కారం అందరికీ. పుచ్చకాయ తినే ప్రతిసారి మనం ఏం చేస్తాం? ఆ గింజలు తీసి పారేస్తాం. కానీ మీరు ఎప్పుడైనా ఆ చిన్న గింజల్లో ఉన్న ఆరోగ్య రహస్యాల గురించి ఆలోచించారా? ఇవి ఒక ఆరోగ్య బాంబు లాంటివి. ఈ వీడియోలో మనం పుచ్చకాయ గింజలు తినడం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలను తెలుసుకుందాం. పోషక విలువలు. పుచ్చకాయ గింజలు చిన్నవైనా వీటిలో పోషకాలు పెద్దవిగా ఉంటాయి. ఇవి కలిగి ఉన్న ముఖ్యమైన పోషకాలు: protein, magnesium, iron, zinc, omega 6 fatty acids, fibre. ఇవి శరీరానికి కావాల్సిన మైక్రో న్యూట్రిషన్ను అందిస్తాయి. రోజు కొద్దిగా తింటే చాలు. గుండె ఆరోగ్యం. గింజల్లో ఉండే హెల్దీ ఫ్యాట్ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇందులోని మెగ్నీషియం గుండె మళ్ళీ కార్యాన్ని బలోపేతం చేస్తుంది మరియు బీపీ నియంత్రణలో ఉంటుంది. జీర్ణక్రియ మరియు వెయిట్ లాస్. ఫైబర్ ఎక్కువగా ఉండడంతో ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. కడుపు నిండిన ఫీలింగ్ ఇచ్చే గింజలు ఎక్కువగా తినకుండా అదుపు చేస్తాయి. దీన్ని మీరు స్నాక్స్గా తీసుకుంటే వెయిట్ లాస్కు సహాయం చేస్తుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. ఇవి విటమిన్ బి కాంప్లెక్స్తో నిండి ఉంటాయి. ఇది చర్మాన్ని నిగారింపు, జుట్టుకు బలాన్ని ఇస్తుంది. జింకు జుట్టు పెరుగుదల కోసం చాలా అవసరం. మీ స్కిన్ గ్లో కావాలంటే ఈ గింజలు సహజమైన పరిష్కారం. డయాబెటీస్ మరియు ఇమ్యూనిటీ. పుచ్చకాయ గింజల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇవి బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచడంలో సహాయపడతాయి. అలాగే జింక్, ఐరన్ లాంటివి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఎలా తినాలి? ఈ గింజలు మీరు వేయించి తినవచ్చు, పొడి చేసి స్మూతీలో కలుపుకోవచ్చు, లేదా అలా ఆకువేప వేయించి తీసుకోవచ్చు. నిత్యం 1-2 టీ స్పూన్లు తినడం సరిపోతుంది. ఇక మీదట పుచ్చకాయ తినేటప్పుడు గింజలు పారేయకండి. ఆరోగ్యానికి కావాల్సిన ఎలిమెంట్లు ఈ చిన్న గింజల్లో దాగి ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.